జై శ్రీమన్నారాయణ. ఈరోజు లలితా సహస్రనామం 10వ శ్లోకము అర్థం తెలుసుకుందాము. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల అంటే శుద్ధమైన విద్య అనగా బ్రహ్మ విద్య లేదా శ్రీ విద్యకు బీజప్రాయము వలె ఆకారం గల రెండు జన్మలు కలిగిన లేదా పండ్ల యొక్క రెండు వరుసలచే ప్రకాశించున్నది అమ్మా. కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర అంటే కర్పూరపు తాంబూలము యొక్క సువాసన లేదా పరిమళమును చక్కగా గ్రహించుచున్న దిగంతముల వరకు ఆవరణలు కలది అమ్మా. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర. జై శ్రీమన్నారాయణ.